ఒక సమర్పణ చేసుకున్న స్త్రీ, ఒక సమర్పణ చేసుకున్న స్త్రీ పురుషులతో సావాసం ఏందండి? స్త్రీలతోనే కదా సావాసం చేయాలి, పరిశుద్ధులైన స్త్రీలతో కదా సావాసం చేయాలి. ఈమె సావాసం ఎవరితో అండి? అన్నలు కానీ అన్నలతోనా? జెంట్స్ మగ మనుషులతో సావాసం ఏందండి? మగ మనుషులతో సావాసం ఏంది? మగ మనుషులతో సావాసం చేయటం ఏందండి? సమర్పణ చేసుకున్న స్త్రీ ఎవరితో సావాసం చేయాలి? ఒక స్త్రీతో సావాసం చేయాలి, పరిశుద్ధులతో సావాసం చేయాలి. మగ మనుషులతో సావాసం ఏందండి? పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ ఏం చెబుతుంది? దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తుంది. అన్నలు ఏం పక్షాన రాలేదు, అన్నలు కాని అన్నలు ఏమి పక్షాన రాలేదు, తీసుకురావాలి కదా. ఏమండి, అన్నలు కాని అన్నలు ఆత్మీయ నాయకుడి దగ్గరికి తీసుకురావచ్చు. అన్నా, ఈమె ఇలాంటి సాక్ష్యం కలిగిన వ్యక్తి, ఈమె సమర్పణ చేసుకుంది కానీ బలహీన పడిందన్నా, ఈ నిజమేంటో వాస్తవాలేంటో కొద్దిగా మీరు తెలుసుకోనన్నా, ఈ బిడ్డ దగాబడి దగాబడితే, ఈ బిడ్డ మోసపోతే, నిజమైతే న్యాయం చేయండి అన్నా అని ఈ అన్నలు కానీ అన్నలన్నా వచ్చారా? రాలా. ఎవరి దగ్గరికి వెళ్ళారు? లోపాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళారు. లోపాలు కలిగి ఉన్న ఆయన దగ్గరికి వెళితే ఆ విజయ్ ఆ కుమారు గారు లేక వికేఆర్ గారు ఏం చేశాడు? ఈ సిట్టి చెల్లిని బజారు పాలు చేశాడు, రోడ్డు పాలు చేశాడండి. కనుక ఇగ్నులు, నేను చెప్పిన మాటలన్నిటిలో వాస్తవాలు ఉన్నాయి. నేను చెప్పినవన్నీ కూడా, నేను అడిగిన ప్రశ్నలన్నీ కూడా నిజాలు. ఈమె సావాసం ఎవరితో? జెంట్స్తో సావాసం ఏందండి? పురుషులతో సావాసం ఏందండి? ఒక సమర్పణ కలిగిన ఒక స్త్రీ సావాసం ఎవరితో ఉండాలి? సమర్పణ కలిగిన ఒక వ్యక్తి ఎవరితో సమాసం ఉండాలి? దైవ జనురాలతో, స్త్రీలతో సావాసం చేయాలి. అప్పుడు ఈమె సమర్పణ అలాగనే ఆ తీర్మానము స్థిరపరచబడుతుంది. కాక ఈమె ఎవరితో సావాసం చేస్తుంది? అన్నలు కాని అన్నలతో, మగ మనిషితో సావాసం ఏందండి?
విఘ్నులు, జ్ఞానులు, సమాజంలో ఉన్న ప్రజలు తెలుసుకోవాలి. అలాగని మరి ఎవ ఎవరి దగ్గరికి రావాలి? ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ బ్రాంచీలో ఉన్న మేను హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ నాయకుడు ఆ ఆత్మీయ తండ్రి దగ్గరికి రావాలి. ఈమె ఎవరి దగ్గరికి వెళ్ళింది? లోపాలు ఉన్నవాని దగ్గరికి వెళ్ళింది. ఈ లోపాలు ఉన్నవాడు, లోపముతో నిండి ఉన్నవాడితో అతనికి ఏం తెలిసిద్దండి? గురిగింజ తన కింద ఉన్న నలుపు ఎరగదు కదా. అతనే లోపాల్లో ఉన్నాడు, అతనే లోపములో ఉన్నవాడు. అతను న్యాయం చేస్తాడా? న్యాయం చేసే ఆ యొక్క తత్వం ఉందా? అతనికే సంఘము లేదండి. ఈమె ఎవరినైతే మహిమ కుమారి ఎవరినైతే ఆశ్రయించిందో అతని దగ్గర సంఘము లేదు. సంఘం ఉంటే సంఘములో ఉన్న ఎత్తుల యొక్క ఆ యొక్క అనుభవాలు సంఘం ఉంటే వచ్చిద్ది, సంఘం ఉంటే తెలుస్తుంది ఎవరితో ఎలాగ మాట్లాడాలో, ఎవరికి ఏ ప్రాబ్లము న్యాయం తీర్చాలో. సంఘాలు లేకపోతే, సంఘమే లేకపోతే అతనికి న్యాయం చెప్పటం ఏం తెలిసిద్దండి? ఏమండి, ఏం తెలియదు. కనుక ఈమె ఎవరిని సమీపించాలి అంటే గురువు గారిని, ఆత్మీయ తండ్రిని సమీపించి, అన్నా నన్ను ఇలాగా మోసం చేశాడన్నా, చూడన్నా, నిజం ఇదన్నా, వాస్తవం ఇదన్నా అని ఆత్మీయ నాయకుడి దగ్గరికి వస్తే, ఆత్మీయ తల్లి దగ్గరికి వస్తే వారు ఇరుపక్షాల వారిని ఇద్దరిని పరిశీలించి పరిశోధించి ఒక నిర్ణయం చేస్తారు. ఈమె చెబుతున్న మాట నిజమైతే, వాస్తవమైతే, యథార్థత ఉంటే, ఎవరి ద్వారా ఈమె దగాపడిందో మోసపోయిందో అతన్ని పిలిచి మెడల వంచి తాళిబొట్టు కట్టించేవాళ్ళు. ఆత్మీయ తల్లితో, ఆత్మీయ తండ్రితో, ఆత్మీయ తల్లి తండ్రితో ఫోటోలు అయితే దిగింది, వారిని సంప్రదించే ఆ యొక్క స్వేచ్ఛ లేదా? ఎంత మోసం అండి.